సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ముందుగా మీకు జన్మదిన శుభాకాంక్షలు.
Thank you.
మీరు ఇలాగే సంతోషంగా రాజకీయాల్లో ఎదగాలని, సంతోషంగా పది కాలాల పాటు హ్యాపీగా గడపాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకే, బాబుగారి పరిపాలన ఉంటే పది కాలాల పాటు చల్లగా ఉంటాం.
మీరు ఇంకా మీ స్థాయి రాజకీయంగా ఎదగాలని, మీరు మంచి స్థాయికి రావాలని చెప్పి కోరుకుంటున్నాం Sir.
thank you sir.
ఇప్పుడు మీ మిత్రుడు, చిరకాల మిత్రుడు rajinikanth గారు, ఆయన్ని ఆ పార్టీ, ఆ ఛానల్ యాజమాన్యం బయటికి తోసేశారు. బయటికి తోసేస్తే ఆయనకి దారి తెన్ను లేక ఇంకే ఛానల్ ఆయన ముఖంని ముఖం కూడా చూసే పరిస్థితి లేకపోతే సజ్జల గారి కాళ్ళు పట్టుకున్నారంట వెళ్ళి. సజ్జల గారేమో అపాయింట్మెంట్ ఓకే చేశారంట, సాక్షిలో రేపు జూలై ఫస్ట్ నుంచి కనబడతాడంట. కానీ చాలా ఆలోచించారంట, ఈ వెన్నుపోటుదారుడు మనకు అవసరమా అని సాక్షి వాళ్ళు కూడా ఆలోచించారంట.
ఓకే
అంటే ఈ వెన్నుపోట్లు పొడిపించిందే సాక్షి వాళ్ళు ఆయన్ని. సో వాళ్ళే ఈ వెన్నుపోటుదారిని తీసుకుందామా లేదా అని చెప్పి తర్జన భర్జన పడి చివరికి ఓకే అయ్యారంట. నెక్స్ట్ జూలై ఫస్ట్ నుంచి ఆ మాయా ఛానల్లో కనిపిస్తాడు సారు.
ఓకే సార్.
ఏమంటారు దీని మీద?
Rajinikanth గారి గురించి మీరు అడుగుతూ ఉన్నారు. Rajinikanth టీవీ నైన్లో పనిచేసినటువంటి rajinikanth గారు వారికి వర్తించే ఒక సామెత ఉంది, వాములు మేసే సాములోరికి పచ్చగడ్డి మహాప్రసాదము.
ఎస్ చెప్పండి.
అంటే దొరికిన పచ్చగడ్డే మహాప్రసాదం అన్నట్లు టీవీ నైన్లో కొల్లగొట్టాల్సిన సొమ్ము అంతా కొల్లగొట్టేశాడు.
ఓకే, ఎస్, అవును
ఇప్పుడు ఇంకా మిగిలినది ఏదైనా అంటే ఇప్పుడు గతంలో సాక్షి పేపర్కి వెయ్యి కోట్ల రూపాయల యాడ్లు దగ్గర దగ్గర ప్రభుత్వ సొమ్మును దోచిపెట్టడం జరిగింది సాక్షి ఛానల్కి. మరి ఇప్పుడు ఆ డబ్బంతా ఎవరెవరికి వైట్ మనీ చేయాలిగా దోచిన డబ్బును. ఇలాంటి వారిని ఎవరైతే భజన బృందం, ఇతను జర్నలిస్ట్ అని అంటారు కానీ ఏ రకమైన జర్నలిస్ట్ అండి? ఈ పొద్దు రుషికొండ ప్యాలెస్లో ఇంత అరాచకాలు బయటపడతా ఉంటే ప్రభుత్వ సొమ్మును ఇంత దారుణంగా ఎలా వాడతారు, ఇంత దాష్టీకంగా ఎలా చేస్తారని తెలిసినా కూడా కోర్టులో కళ్ళు మూసేసి సత్యమేవ జయతే అంటే జడ్జి పక్కనే పెడతారు
అవును, న్యాయదేవత, అవును,
న్యాయదేవత, కళ్ళు మూసేసి. ఇలాంటి జర్నలిస్టులు కళ్ళు మూసుకొని జర్నలిజం చేయడం అన్నమాట.
ఎస్,
ఇలాంటి జర్నలిస్టులు ఉన్నంతకాలము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మోసపోతూనే ఉంటారు. టీవీ నైన్లో నుంచి సాక్షి టీవీలోకి రావడానికి గల కారణం ఏంటంటే అక్కడ అయిపోయింది,
భ్రష్టు పట్టించేశాడు పూర్తిగా.
అక్కడ అయిపోయింది సినిమా. టీవీ నైన్లో ఇంకా చేయడానికి ఏమీ లేదు.
Okay
My home Rameswararao T V నైన్లో ఉంటే నా ఆస్తులకి ఎసరు వస్తుంది, నువ్వు ఇక్కడే ఉండి పని చేస్తే, ఆ జగన్ భజన చేస్తే ఇంకా నాకు ఉండేది కూడా పోతుంది అని చెప్పి ఆడ తంతే ఈడొచ్చి పడ్డాడు సాక్షిలో.
okay ఓకే
సాక్షిలో ఇప్పుడు వచ్చాడు కదా, ఇక్కడ కూడా ఉంటాడని గ్యారంటీ లేదు.
ఓకే
మామూలుగా మీకు చంద్రబాబు గారు కొన్ని కొన్ని ప్రచార సభల్లో చెప్తా వచ్చారు, Pulivendula panchayat, Pulivendula panchayat అని.
okay
ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పులివెందుల పంచాయతీ అనే మాట ఎందుకు అంటున్నానంటే, సమస్యను వీళ్ళే క్రియేట్ చేస్తారు, ఆ సమస్యను మళ్ళీ వీళ్ళ దగ్గరికే తెప్పించుకొని సమస్యకు పరిష్కారం ఇస్తారు.
ఓకే.
అంటే ఇక్కడ కోడికి రెక్కలు పీకేసి ఎగరుకోకుండా చేసి అదే కోడికి రొంత బియ్యపు గింజలు వేసి ప్రాణాన్ని అందించడం అన్నమాట.
ఓహో.
అలాంటి తత్వం, అలాంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలు. మరి ఇప్పుడు అదే తరహాలో మరొక బలిపశు అయినటువంటి జర్నలిజంలో బలి బలిపశు అయినటువంటి rajinikanth గారు ప్రత్యక్ష ఉదాహరణ.
rajinikanth బలవటం అనేది ఎవరు బాధపడే విషయం ఏం కాదండి. ఈయన చాలా ఎకసెక్కాలుగా, ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి. ఎకసెక్కాలు rajinikanth, ఓవర్ యాక్షన్ rajinikanth, ఎక్స్ట్రాలు చేసే rajinikanth అని చెప్పి. ఈయన చంద్రబాబు నాయుడు గారిని, ప్రతిపక్ష నేతలు Pawan Kalyan గారిని, లోకేష్ గారిని, వీళ్ళందరినీ చాలా దారుణంగా టీస్ చేసేవాడు ఈయన, క్రిటిసైజ్ చేసేవాడు. మొన్న కౌంటింగ్ రోజు కూడా అన్ని ఛానల్స్లోనూ ప్రభంజనం, కూటమి ప్రభంజనం కనిపిస్తుంటే ఈయన మాత్రం టీవీ నైన్లో కూర్చొని జన వైసీపీ గెలవబోతుంది అన్నట్టే చూపించాడు ఉదయం పదకొండు గంటల వరకు కూడా.
దీనికంటే ముందు TV nine Rajinikanth గారి కంటే ముందు ఒక బలిపశువు గురించి మాట్లాడదాం. ఇదే మీడియాలో ఉన్నటువంటి రవిప్రకాష్ గతంలో కమ్మవారికి బ్రాహ్మణులకి ఒక రకమైన డిబేట్లు పెట్టడము, ఏదో కమ్మలు బ్రాహ్మణులకి ఇది చేస్తున్నారు, బ్రాహ్మణులు కమ్మలకి ఇది చేస్తున్నారు అంటే కమ్మవారికి ఆపోజిట్గా ఏ కులాలు అయితే సపోర్ట్ ఉన్నాయో వాళ్ళందరినీ టార్గెట్ చేస్తూ కమ్మవారికి వీరికి కులచిచ్చు రేపడం జరిగింది.
ఎస్, అవును, రవిప్రకాష్, అవును. ఎస్, కులచిచ్చు రేపారు.
అది కాపులకైతేనేమి, బ్రాహ్మణులకైతేనేమి, వైశ్యాస్కైతేనేమి, అగ్రవర్ణాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చిచ్చు పెట్టడం జరిగింది.
అవును అవును అవును.
మరి ఇప్పుడు ఏమైంది? ఇదే ఆర్టీవీ రవిప్రకాష్ గారికి ఏమైంది? టీవీ నైన్లో నుంచి బలవంతంగా బయటకు గెంటేయడం జరిగింది.
ఎస్, అవును,
చివరికి నిన్న చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి వచ్చాడు.
అవును అవును,
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనేది ఊరకనే అనలేదు పెద్దలు.
అనలేదు పెద్దలు. అవును,
మరి ఇప్పుడు దా ఆయనకంటే గొప్పోడా rajinikanth?
ఎస్,
రవిప్రకాష్ టీవీ నైన్ని ఆ స్థాయికి తెచ్చిన వ్యక్తుల్లో రవిప్రకాష్ పాత్ర ఉందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఎలాంటి అనుమానము లేదు.
రవిప్రకాష్ ముఖ్యుడు, ఆయనే ప్రముఖుడు, డౌట్ లేదు. అవును, డౌట్ లేదు.
మరి అలాంటి వ్యక్తే బలైపోయిన వ్యక్తి అంటే వాళ్ళ బలి పశువులు వీళ్ళంతా.
ఎస్
గతంలో చిరంజీవి గారు అయితేనేమి పార్టీని విలీనం చేపించేసి అతనుకున్న క్రెడిబిలిటీని, అతనుకున్న యొక్క పరిపక్వతను, రాజకీయాలు అతనుకున్న విలువలను, విశ్వసనీయతను నాశనం చేసేశారు.
ఎస్, నాశనం చేశారు. అవును,
ఇలాంటి ఎవరైతే వాళ్ళ పక్కన చేరున్నారు, ఇప్పుడు ఐఏఎస్ శ్రీలక్ష్మి అండి, ఎంత నిస్సిగ్గుగా ఐఏఎస్ గోల్డ్ మెడలిస్ట్ ఆమె శ్రీలక్ష్మి గారు.
ఎస్, అవును అవును.
మరి ఈ పొద్దు ఏమైంది పరిస్థితి? అంటే చదువులు చదివేది ఊడిగం చేయడం కోసమా, బానిసత్వ కోసమా,
డ ప్యాకేజీల కోసం, అది కూడా కాదు.
బతకడం కోసం? ఇంకా నువ్వు ఇంత చదువు చదవడం దేనికి? అదేందో వాళ్ళకి వెళ్ళి భజన చేసుకుంటే అయిపోయాయి కదా. ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు, I ఐఎఫ్ఎస్లు చేయడం ఎందుకు?
ఎస్ ఎస్,
బ్యూరోక్రాట్స్ అనే ఒక ముసుగులో భజన బృందాలు చేరి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసేసి మా పాటికి మేము వెళ్ళిపోతాము.
వాళ్ళ సొంత లాభాల కోసం రాష్ట్రాలని నాశనం చేస్తున్నారు.
వీళ్ళ ఈ పొద్దు ఇదే వీళ్ళకి సపోర్టుగా జర్నలిస్టులు కొంతమంది పెయిడ్ మేధావులు.
ఎస్ ఎస్,
ఒక ఆయన ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారని, ఒక ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ, తెలకపల్లి రవి గారు, ఇంకో ఆయన ఎవరు శ్రీనివాస చలసాని శ్రీనివాస అని ఒక ఆయన, వీళ్ళంతా ఎవరు సార్?
ఎస్ ఎస్ తెలకపల్లి రవి గారు కానీ, ఎస్ చలసాని శ్రీనివాస్, అవును,
వీళ్ళు వీళ్ళ వల్ల రాష్ట్రానికి ఏమి, వీళ్ళంతా ఏమన్నా స్వాతంత్ర సమరయోధులా, లేకపోతే ఏమన్నా ఒక ట్రస్ట్ పెట్టో, లేకపోతే వాళ్ళ సొంత డబ్బు పెట్టి ఏమన్నా ప్రజలకు సేవ చేసిన వాళ్ళ?
రాష్ట్రానికి ఒక గడ్డి పరక లాభం ఉండదు.
ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి వాళ్ళ విజయమ్మ గారి సభలో ఒకరోజు మాట్లాడుతూ చెప్పడం జరిగింది, కేవలం భజన చేసేకే రాజశేఖర రెడ్డి గారు నన్ను ఎంపీగా నియమించారు, తనను పొగుడుతూ తన తప్పులను కప్పిపుచ్చుతూ ఉంచడానికే మాట్లాడడానికే నన్ను ఉంచారని చెప్పి చెప్పడం జరిగింది.
ఎస్ అవును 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 చెప్పాడు. అవును.
ఈయన ఎట్లా మేధావి అవుతాడు సార్? ఏదో నాలుగు మాటలు ఇప్పుడు డైరీలో రాసుకొని వచ్చేసి మేము రాసుకోలేమా?
ఎస్ ఎస్
మాకు లేదా డేటా అయిపోద్దు. గూగుల్ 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 తల్లి ఉంది, యూట్యూబ్ ఉంది, మొత్తం డేటా అంతా వచ్చిద్ది.
ఎస్
ఇంకా అతను చెప్పేది మేము చెప్తాం, అతనికి మాకు తేడా ఏముంది?
ఎస్
నువ్వు ఏదైనా సాధించగలను అన్న నమ్మకం ఉన్నప్పుడే కదా నీకు వాల్యూ.
అవును అవును
రాజకీయాల్లో ఏదో ఆ రాజశేఖర రెడ్డి పుణ్యాన ఎంపీ అయిపోయావు, ఏం నీ వల్ల ఏం ఉపయోగం రాష్ట్రానికి?
అవును అవును
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఉన్నప్పుడు నోరు తెరవలే, ఇప్పుడు చూడు ఇప్పుడు వస్తాడు ఇంకా బయటికి, ఈయన ఒక స్వయం ప్రకటిత మేధావి.
ఎస్ ఎస్
ఇలాంటి మేధావులంతా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులని, సహజ వనరులని, డబ్బును, ఉన్న సొమ్మును కొల్లగొట్టడానికి ఒక పద్మవ్యూహంలో భాగస్థులు వీళ్ళంతా.
దోచుకోవటానికి, ఎస్
ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక వ్యూహం అని, అది ఒక రాష్ట్రం అనుకుంటే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కబలించడానికి వీళ్ళంతా నరమేధాలుగా తయారయ్యారు.
ఇప్పుడు ఈ rajinikanth జీవితం ఏం కాబోతుంది అంటారు? ఈయన రాజకీయ జీవితం కానీ జర్నలిజం జీవితం కానీ ఏం కాబోతుంది? ఈయనకి
ఉన్నది పోయా, ఉంచుకున్నది పోయా,
ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే, rajinikanth పని మటాష్ అంటారు ఇంకా.
అంతే అంతే.
ఓకే ఓకే అండి, ధన్యవాదాలండి. మరో వీడియోలో కలుసుకుందాం.
Thank you అండి.